चर्ल मुनपालिटी वैस चैरम వన్గా ఇరవై ఆరు ఇరవై ఏడవ వార్డుకు చెందిన శ్రీ షేక్ మదార్ సాహిబ్ గారు ఎన్నిక ఏకగ్రీయమైనందుకు కౌన్సిల్ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఈ మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి చెందనందుకు ఆవేదన చెంది ఈరోజు మూకుమ్మడిగా మరి తెలుగుదేశం పార్టీకి వచ్చి మద్దతు ప్రకటించిన సభ్యుల్ని కూడా అభినందిస్తూ మదార్ సాహెబ్ గారు అలాగే నరసింహారావు గారు అలాగే సహకరించిన యశోప్ గారు మిగతా మరి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయంగా ఈరోజు మేము వీళ్ళందరూ కూడా మద్దతు ప్రకటించడం జరిగింది వారందరి ఆకాంక్షలు మాచర్ల ప్రజల ఆకాంక్షలు అన్నిటి మేర పనిచేస్తూ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సుందరీకరిస్తూ మెరుగైన పారిశుధ్యాన్ని రోడ్లని వాటర్ స్కీమ్స్ని అన్నిటినీ కూడా మరి ప్రజలకి అందిస్తూ మంచి కౌన్సిల్గా మంచి పరిపాలనగా మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మదా సాహిఫ్ గారికి అభినందనలు తెలియజేస్తూ పెద్ద అయిన ఆధ్వర్యంలో మంచి జరగాలని చెప్పేసి ఆకాంక్షించే వ్యక్తి ఆయన కోరిక నెరవేరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మేము వదులుకునేది లేదు భవిష్యత్ తరాలకు కూడా మేము ఆదర్శంగా ఆయనకు సపోర్ట్ చేసుకుంటా మేము నిలబడతామని ఈ స్వభావం కోసం బాధ చెప్తా వాచల్ డెవలప్మెంట్ ఈ సంవత్సరం లోపే మా బ్రహ్మారెడ్డి గారు వచ్చాక చాలా తేడా కనబడుతుంది న్యాయం లేట్ అవ్వచ్చేమో కానీ న్యాయం న్యాయం గుర్తి జరుగుద్ది ఆయన ద్వారా మంచి జరుగుద్ది ఈ కౌన్సిలర్లందరు నాకు సపోర్ట్ ఇచ్చిన ధన్యవాదాలు మా కౌన్సిల్ మొత్తం మీకు అండగా ఉంటూ ప్రతి విషయంలో బ్రహ్మాండమైన ఆర్గనైజ్ చేసి మీ స్థాయిని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని ఈ సమావేశం ద్వారా విలేకరులందరికీ నమస్కారం చేస్తూ నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఖచ్చితంగా పాలిటిక్స్తో ఉండ ఏ రోజు కూడా నేను పదవులు ఆశించలేదు అయితే ప్రతి సంవత్సరం మీకు ఇస్తాం ప్రతి ఎలక్షన్లో మున్సిపాలిటీ మీకు ఇస్తాం ముస్లింలకు ఇస్తాం మున్సిపల్కి ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిన దరిమిలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మేము బయటికి రావటమైంది బూసీ గారు మేమంతా అప్పుడు బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు మా అన్నయ్య గారికి సీట్ ఇవ్వటం జరిగింది అది ఒక చారిత్రాత్మకమైన విజయం రెండు ఓట్లు వేయాలి చైర్మన్కి కౌన్సిలర్కి బట్ ఆ రోజు మాకు దూరకంటి దుర్గాంబ గారు మా అమ్మగారు ఉన్నారు మా పెద్దన్నయ్య ఆరు రౌండ్లు కౌంటింగ్ జరిగితే ఏ రౌండ్లో కూడా అపోజిషన్ పార్టీకి ఒక్క ఓటు లేకుండా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాం అది దుర్గాంబ గారు ఆ రోజు మా బ్రహ్మారెడ్డి గారు కుర్రుడు బాగా షార్ప్గా పనిచేసి మంచి రిజల్ట్ని తెచ్చారు దరిమిళ కాలక్రమేణా జరుగుతున్న రాజకీయాలు చూస్తుంటే కొంత హేయభాగం కలిగింది అయినా కానీ మేము మొన్న దాకా అట్టనే ఉండి టీడీపీకి సపోర్ట్ ఇస్తూ మేము టీడీపీకి వచ్చిన దాకా ఆ రోజు దాకా టీడీపీకి మెజార్టీ లేదు చౌండ్రు అయితే ఇప్పుడు ఆ రోజు మా అన్నయ్య అమ్మ దుర్గాంబ గారి ఆలయంలో చైర్మన్గా చేయటం ఈరోజు మాకు బ్రహ్మారెడ్డి గారి ద్వారా నాకు సభ పదవి ఆపాదించటం ఒకే ఇంట్లో ఇద్దరు డబ్బులు చేయటం అనేది ఇది జూలకంటి వాళ్ళ ఒక ఘనత జూలకట్టి వాళ్ళ నిబద్ధత దీనికి సదా మేము మా ఫ్యామిలీ నన్ను సాహిబ్బు గారి ఫ్యామిలీ సదా జూలకంటి వాళ్ళకు రుణపడి ఉంటాం ఆ రోజు పెద్దరామిరెడ్డి జూలకంటి రామిరెడ్డి గారికి పెదరామిరెడ్డి గారికి మా నాన్నతో మంచి సహవాసం తర్వాత మా అన్న జూలకంటి నాగిరెడ్డి గారికి మా ఫ్యామిలీ ఇచ్చాం మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ ఫర్నీచర్ హోమ్ నీడ్స్ కార్తికేయ ఫర్నీచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ కార్తికేయ ఫర్నీచర్ హోమ్ నీడ్స్ మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నేచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును డబల్ కార్ట్ కూలర్ బీరువా సోఫా సెట్ మిక్సీలు కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును మా అడ్రస్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ ఫోన్ నంబర్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ త్రీ త్రీ టూ ఫోర్ ఫైవ్ ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీశైలం రోడ్ మాచర్ల శ్రీనివాస థియేటర్ ఎదురు మరి త్వరపడండి ఎందుకు ఆలస్యం మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటుకోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో వన్ సెవెన్ టూ మరియు నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ టూ ఫోర్ సిక్స్ నైన్ జీరో ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా కాంటీన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్